కల్లుగీత కార్మికుల పెన్షన్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్లుగీత కార్మికులకు ప్రతి నెల 3000 రూపాయలు పెన్షన్ అందిస్తూ ఉంది. జీవితాంతం కష్టించి శ్రమించి కల్లుని తీసి గీత కార్మికులు వారు తొందరగా వృద్ధాప్యాన్ని చేరుకుంటారు. ఏదైతే తాటి చెట్లను ఎక్కడం దిగడం తద్వారా ఒక్కోసారి పడి వారి శరీరం భారీగా దెబ్బతింటుంది. ఇలాంటి వారిని గుర్తించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధాప్య పెన్షన్ అయితే అందిస్తుంది. ఈ వృద్ధాప్య పెన్షన్ కి వయసు ఎంత, అర్హతలు ఏమిటి, ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎలిజిబుల్ డీటెయిల్స్ ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి తదితర విషయాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కల్లుగీత కార్మికులై ఉండాలి. కోఆపరేటివ్ సొసైటీ లేదా ఎక్సైజ్ శాఖ నుంచి కల్లుగీత కార్మికులుగా ఉన్నట్టుగా మీరు గుర్తింపు పత్రాన్ని అంటే ఐడి కార్డును పొంది ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఇవి ఉన్నవారు ఈ యొక్క కల్లుగీత కార్మికుల పెన్షన్ పథకానికి అర్హులుగా ఉంది. పెన్షన్ కి అప్లై చేసుకునే విధానం: కల్లుగీత కార్మికులు కల్లుగీత కార్మికుల పెన్షన్ పథకానికి సంబంధించి సపరేట్ గా అప్లికేషన్ ఫారం ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫారాన్ని తీసుకుని పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అప్లికేషన్ కి అతికించి మీ వివరాలను అంటే మీ పేరు, ఊరు, address, mobile number, Aadhaar number, అలాగే రేషన్ కార్డు నెంబరు, మీరు ఎక్సైజ్ శాఖ నుంచి లేదా కోఆపరేటివ్ సొసైటీ నుంచి పొందిన కల్లు గీత కార్మికుల గుర్తింపు కార్డు యొక్క ఐడి నెంబర్ ని కూడా రాయాల్సి ఉంటుంది. ఆ పైన ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కల్లుగీత గుర్తింపు కార్డుల జిరాక్స్ పేపర్లను అప్లికేషన్ కి జతపరిచి గ్రామ సచివాలయానికి వెళ్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కావచ్చు లేదా విఆర్ఓ గారికి ఈ దరఖాస్తు ఫారాన్ని అందిస్తే వారు ఈ అప్లికేషన్ ని ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తారు. మీరు కల్లుగీత కార్మికులే అయినప్పటికీ కూడాను మీకు కొన్ని అర్హతలు ఉండాలి. ఆ అర్హతలు ఉన్న వారు మాత్రమే ఈ పథకానికి ఎలిజిబిలిటీ సాధిస్తారు. ఆ ఎలిజిబిలిటీ డీటెయిల్స్ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని కల్లుగీత కార్మికులు సంవత్సర ఆదాయం 1,50,000 ఉండాలి. మున్సిపాలిటీలు అలాగే కార్పొరేషన్ కల్లుగీత కార్మికుల యొక్క సంవత్సర ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి. భూమి వివరాలు: కుటుంబంలో ఎవరి పేరునైనా 3 ఎకరాల మాగాని లేదా 10 ఎకరాల మెట్ట భూమి వరకు ఉండొచ్చు. మాగాని లేదా మెట్ట రెండు కలిపి 10 ఎకరాల లోపే ఉండాలి. కుటుంబంలో ఎవరు కూడా income tax, GST, sales tax లాంటివి చెల్లించేవారు ఉండి ఉండకూడదు. కారు, హెవీ వెహికల్, 4 చక్రాల ఇతర వాహనాదారులు ఎవరు కుటుంబంలో ఉండి ఉండరాదు. ఆటో, ట్యాక్సీ లేదా ట్రాక్టర్ కి మినహాయింపు ఉంటుంది. కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉండరాదు లేదా ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి రిటైర్మెంట్ అయ్యి నెల నెల పెన్షన్ తీసుకునే వారు కూడా కుటుంబంలో ఉండరాదు. ఈ అర్హతలు కలిగిన వారు మాత్రమే ఈ యొక్క కల్లు గీత కార్మికుల పెన్షన్ పథకానికి అర్హులుగా ఉంది. మీ అప్లికేషన్ ని తీసుకున్న అధికారులు నెల లోపు మీ ఇంటికి వస్తారు. మీరు కల్లుగీత కార్మికులేనా, మీకు 50 సంవత్సరాల వయసు నిండిందా, మీరు ఇచ్చినటువంటి జిరాక్స్ పేపర్లు ఒరిజినల్ చూపించమని అడుగుతారు. ఆ ఒరిజినల్ పేపర్ చూసి అవి నిజమేనని నిర్ధారించిన తరువాత అధికారులు మిమ్మల్ని కల్లు గీత కార్మికుల పెన్షన్ పథకానికి సెలెక్ట్ చేస్తారు. ఆ పైన ప్రతి నెల మీకు ప్రభుత్వం నుంచి 3000 రూపాయలు పెన్షన్ అయితే అందిస్తారు.